బాగా రైల్లో బొక్కేసేవాడు కూడా మంచి కాక మీద ఉంటాడే ముండకాన.
ఒరేయ్, కాక మీద ఉంటే తొందరగా కాలిపోతాడు రా వేధవా.
నీ మాటలకి మోటూర్లు ఎవరంటారా? ముప్పై ముప్పై ఆరు నుంచి ఇని ఇని వాళ్ళకు కూడా విసుకొచ్చింది.
పెచ్చెక్కి తిరుగుతున్నాడు పొద్దున్నుంచి మన మోటూరు గ్రామం అంతా. వీడేసుకున్న బట్టలు వీడి కాదండి, అద్దె బట్టలు.
ఎవరి అమ్మా? అద్దయా?
ఆ పేద కళాకారుడు మన ఊరు వచ్చాడని మహానుభావుడు మా వెంకటం గారు ఇప్పించాడు ఈ బట్టలు.
ఓ పిచ్చముండ. వెంకటం గారు నేను చిన్నప్పుడు నుంచి ఫ్రెండ్షిప్ అండి. ఆయన బట్టలు నేను, నా బట్టలు ఆయన వేసుకుంటాను, తప్పే ఉందండి.
అట్టా చెప్పుకొని బతుకుతున్నాడు మొండా కొడుకు. మొన్న కొత్తగా సినిమా వచ్చిందండి అల్లు అర్జున్ గారిది పుష్ప, పుష్ప టూ.
టూ
ఆ సినిమా టికెట్లు ఇడు ఆ సింధూరా థియేటర్ దగ్గర అమ్ముతున్నాడు బ్లాకులో యాభై ఐదు వందలు యాభై ఐదు వందలు అని. సిగ్గులేని మొండా కొడక.
ఓ పిచ్చముండ, అసలు ఆ దిష్టి పౌడరే నాదే,
అబ్బో,
నేనే వేసుకోమని ఇచ్చే గుడివాడ వాళ్ళకి.
ఈడు ముఖానికి ఒక డిస్ట్రిబ్యూటరు. నా లంగాలు చించి లాల్చీలు కుట్టించుకున్నాడు, ఈడికి ఒక డిస్ట్రిబ్యూటరు. సిగ్గు లేకపోతే సిగ్గులేనాడు, సిగ్గులేని సిగ్గులేని మొండా కొడక.
పిచ్చముండ. నాగమల్లి కోనలోన నక్కింది లేడి కోన, వల వేసి గురి చూసి.
పెచ్చెక్కి కొట్టుకొని బతుకుతున్నాడు మొండా కొడుకు. ఈడు బతుకంతా అంతే కొట్టుకోవటమే, ఆరిపోయాడు మొండా కొడుకు.
గోళీలు ఆడదామా? గోళీలు.
ఆ నీకు అసలు ఉన్నాయారా గోళీలు? ఎంతమంది అయినా పోతున్నారు కానీ వీడు మాత్రం నా కొంప విడిచి పోవటంలా. ఆరిపోయాడు మొండా కొడుకు. ఏవిరా దుప్పట్లు?
అయ్యా పూల రంగడు గారు, నమస్తే నమస్తే బాబు.
నమస్తే బాబు, నమస్తే నమస్తే.
ఎక్కడికి వెళ్ళావు?
నేను లేనండి, హైదరాబాద్ ఆటల పోటీకి వెళ్ళా.
ఎక్కడికి వెళ్ళావు? ఏమాట అయ్యో?
ఏ ఆట? పైకి లేపడం, కింద పెట్టడం, Weight lifting.
ఆహా, అదే మాట. అబ్బో లేపోవా?
లేపి అవకాశం పడేసి అంతే. ప్రైజ్ మనకే ఇచ్చారు.
అబ్బో ఆహా.
లేపు అవతల ఇలా వీడి మీద వేసుకుంటే నేను వెళ్ళి లేపా. ఒరే పోసుకోలు మొండా కొడక, ఏవిరా దుప్పట్లు?
అయ్యా పూల రంగడు గారు,
నమస్తే నమస్తే.
బాబు మా పిల్లోడికి ఉద్యోగం ఇప్పించు అయ్యా.
ఉద్యోగమా? మరి ఇప్పుడు దాకా చెప్పలేదేమండి?
ఇప్పుడు చెప్పాం కదా.
ఊరుకో. ఇప్పుడే మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేను నేను ఉన్నా ఇప్పుడు దాకా. నేను ఎంతటైనా ఆయన చెవులకు మాట వేసేయండిగా.
అంతే బాగా పర్రు.
అబ్బో ఆహా
ఆ
నేను ఎంతటైనా అంతే, నా మాట కాదండు.
ఆహా
కాదనరండి, ఈయనంత పెద్దోళ్ళతో తిరుగుతాడు ఈయన.
అబ్బో
ఈయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు,
ఆహా
నిజమే
ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు,
అబ్బో
నిజమే
ఆ
మన ఎమ్మెల్యే గారు వెనిగండ్ల రాము గారు, వీళ్ళంతా కలిసి తిరుగుతారు రోజు.
నిజమే. ఒకే ఫ్లైట్ అండి.
ఆ మరి వాళ్ళ ఇంట్లో దొడ్లు కడిగేది ఈడేగా మరి. మొండా కొడక, సిగ్గుందరా చెబుతాకి? సిగ్గులేనోడా, వాళ్ళ దగ్గర ఉన్నావు ఇప్పుడు దాకా.
ముండా, నీకేం తెలుసు రాజకీయం? దీని మాటలు పట్టించుకోబాకండి.
ఆ,
పిచ్చెక్కి ఏం మాట్లాడుతుందో అర్థం కావట్లా.
అబ్బో,
ఏ ఏ ఉద్యోగం కావాలి మీ వాడికి?
టీచర్ పోస్ట్ ఇవ్వయ్యా.
Teacher post.
ఆ,
నేనేంటి, నా రేంజ్ ఏంటి?
అబ్బో, అబ్బా, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, చాలు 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 చాలు.
సీఎం గారితో చెప్పి సిఐ పోస్ట్ ఏం చేస్తా. మరి మరి ఏంటనుకుంటున్నారు?
ఒరేయ్, ఏమిరా దుప్పట్లు?
నమస్తే బాబు కోలరంగడ్ గారు.
నమస్తే నమస్తే.
బాబు, వేసవికాలం వచ్చింది, చాలా ఇబ్బందిలో ఉన్నాం. చిన్న లోన్ ఇప్పించవయ్యా.
లోనా?
ఆ,
ఏ ఏ లోన్ కావాలి మీకు?
పాటి గదిలోనే ఇప్పించా.
గేదెల్లోనా? గేదెలకు లోన్ ఎందుకు?
అబ్బో, ఆ,
మీ గేదె కావాలి? ఏ క్లాస్ అయినా మాది గేదె ఉంది ఇక్కడ.
అబ్బో, దాన్ని మేపలేమయ్యో.
ఏ గడ్డన్నా తడదే.
ఆ?
ఇదిగో ముప్పై ఆరు ఏళ్ళ నుంచి మన మోటూరు గ్రామస్తులు మేపుతున్నారు ఈ గేదెను. ఎట్లా బలిసిందో చూడండి.
ఆ, అబ్బో, మరి మరి పాలు ఇస్తుందా?
పాల? మరి ఈ గేదె పాలు ఎత్తదో ఇవ్వదో
పాలు చెయ్యమయ్యో, పా- పాలు చెయ్య, పాలు చెయ్యి.
మా మారేపల్లి సురేష్ గారికే తెలియాలి. ఆ పాలు ఇచ్చాయా?
ఆ, ఆ?
మరి ఇప్పుడు దాకా చెప్పలేమండి. ఏ క్లాస్ అయినా పడ్డదో రెండు ఉన్నాయి లోపల.
మరి పాలు ఇస్తాయా?
కొడిమనా
పోసుకోవాలి ముండా కొడక, తప్పుడు ముండా కొడక, ఇడిచేసిన ముండా కొడక.
అమ్మో అమ్మో అమ్మో, ఒసే ముండా, నువ్వరే ఎంత నన్నా
నిన్నే ఉంటా నీ బాబునన్నా, నీ తాతనన్నా, నీ ముత్తాతనన్నా, నువ్వు ఒక లెక్కట డబ్బా, నువ్వే డబ్బా.
ఏమని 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 నువ్వేడబ్బా నువ్వేడబ్బా,
ఒరే, నీ బతుకంతా నాకు తెలుసు ముండా కొడక, నీ బతుకు నాకు తెలియదు.
నీ బతుకు నాకు తెలుసా? నీ బతుకు
నువ్వెంత, నీ బతుకెంత దొడ్లు కడిగే ముండా కొడక. గేదెల్లో నిప్పిస్తావా? ఒరేయ్, నాతో పెట్టుకోబాకు, గేదెల దగ్గర పేడకళ్ళు ఎత్తిస్తా ముండా కొడక. వాడు మొహం చూసారా? కాల్చి గీసిన పందిలాగా ఎలా ఉందాడు మొహం.
నన్నరే అంటావే? Fool, international fool, rascal, useless fellow. నా అంతస్తు ఎక్కడ, నీ అంతస్తు ఎక్కడ?
ఏమిట్రా నీ అంతస్తు, ఏమిట్రా నీ పొజిషను?
నా పొజిషన్ ఏంటి, నీ పొజిషన్ ఏంటి? నా రేంజ్ ఏంటి, నీ రేంజ్ ఏంటి? పొట్లాలు మోసుకునే ముండా.
అవును నాయన, అమ్మాయి మేళానికి వెళ్ళొచ్చి పడుకుంటే దాని అడుగు లంగాలన్నీ నువ్వే ఉతికావు, దాని చీరలు మడతేసావు, దాని కాళ్ళు పిసికావు.
అవును, ఉతికాం, మడతేశాం, పిసికాం.
ఎవరిదనాయన పొట్లాలు మోసుకునే రేంజి?
అమ్మ ముండా, ఇవన్నీ ఈ ముండ ఎప్పుడు చూసింది?
ఓ కంతల్లో నుంచి చూసావా మొండ? కంతల్లో నుంచి చూస్తే సాయం కనిపించే సాయం కనిపించకుండా పోయినాయో. కాళ్ళే బిస్కాను, కత్తమాయి కూడా బిస్కాను.
ఒరేయ్, ఒక వరలో రెండు కత్తులేమడు, నా కొంపలోంచి పోతావా కాళ్ళు ఇరక్కొట్టమంటావా?
అవును పోతానే సార్, పోతానే ముండ పోతానే. ఇంత తిరిగిన తర్వాత ఈ కొంపలో నువ్వన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి. ఒకే వారిలో రెండు కత్తిలు ఎవడో ఉండకనా. ఆల్ రైట్, నేను పోతా. నీకు పెట్టిందంటే బడి.
నాకు నువ్వేం పెట్టావురా? నాకు నువ్వేం పెట్టావు?
నేను నీకేం పెట్టానా? ఎంత పెట్టానా? ఎక్కడ పెట్టానా? విషయం ఉండా పెట్టేవాడు పది మందిని పేరంటానికి పిలిచి చూపించి మరీ పెడతాడా మొండా?
పళ్ళు రాలగొడతా, నువ్వు మాకేం పెట్టావురా?
నేను నీకేం పెట్టలేదు.
మాకేమీ పెట్టలా.
తలతలలాడే ఈ పట్టు చీర ఎక్కడదన్నా పాప?
పళ్ళు రాలిపోతాయి. ఈ చీర నీదా మొండా కొడక?
నా కొట్లేవు లేదు.
ఈ చీర ఎంతో ప్రేమతో గుడివాడలో రావి టెక్స్టైల్స్ లో కొనిపెట్టారు మా వెంకటం గారు నాకు ఈ చీర, నా మీద అభిమానంతో. ఈ చీర ఎప్పటికైనా ఆయనకే సొంతం, మహానుభావుడికి.
వెంకటం గారా? నా చీర నాకు ఇచ్చే, నా చీర.
ఒరేయ్, పళ్ళు రాలితే చీర మొండా కొడక, నా వద్ద ఏమీయును లేదే,
ఓ మాలిని, నీ వద్ద ఏమీ నువ్వు లేదా?
ఏమీయును లేదే.
నీవు భలే కంత్రి దాని వలె ఉన్నావు. కానీ బాలసూర్య ప్రభాకలితం పై వెలుగొందుతున్నది అదే ఆ బిల్ల. దానినే దానినే ఏ వెలకైనంతగా నమ్మి నీ అల్లునికై వెచ్చించి వెచ్చించిన చల్లదే. ఇచ్చేసేముండ బిల్ల నాదే. దాని వెనకాల నెంబర్ దుడ్కేడియం.
పళ్ళు రాలిపోతాయి. ఈ బెళ్ళ నీదా? తప్పుడు మొండా కొడక. ఈ బెళ్ళ ఎంతో ప్రేమతో మా మానేపల్లి సురేష్ గారు అబ్బాయి మహేష్ చేపించాడు. మహేష్ గారు గుంటూరు తీసుకెళ్లి చేపించాడు ఈ బెళ్ళ నాకు.
మహేష్ గారికి ఈ మధ్య బిల్లలు చేయిస్తున్నాడే ముండకనా?
ఆ ఈ బెళ్ళ ఎప్పటికైనా ఆయనకే సొంతం.
అందుకే పిల్లకి చూసుకుని అట్టా ఉండిపోతున్నాడు ఆయన.
కాటిసీన హరిశ్చంద్రుడు అయ్యావా? కర్రాకుండా పట్టుకొని పోరా మొండా కొడక, మా కొంపలే.
పోతానే. ఎంత జిడ్డుగా ఉందంటే ముండదే అది. నోరా పంచాయతీ బోర్డు పప్ప. పోతానే పోతానే ముండ పోతానే. ఆల్ రైట్, పంపించేయి నా ఫ్యామిలీ.
ఎవరిని? ఎవరు నీ ఫ్యామిలీ?
ఎవరు ఫ్యామిలీ?
మీ పెద్దమ్మాయి నా ఫ్యామిలీ కాదా?
పళ్ళు రాళ్ళు కొడతా. నువ్వేమన్నా తాళి కట్టావా కాలు తొక్కేవారా? ఎవరు డబ్బులు ఇస్తే వారికే ఫ్యామిలీ నా కూతురు.
విషయం ఉండా? నేను తాళి కడితేనే నన్ను గదిలో పంపించావా? నేను కంకణం కడితేనే నన్ను పక్కేసి పడుకోబెట్టావు
ఒరే, నీ పని అయిపోయిందని తెలిసే మా ఆటో అనిల్ లైన్లో పెట్టేసా, రెడీగా ఉన్నాడు ఎదరా.
ఆయన సంతకాడి రెడీగా ఉన్నాడు.
ఆ నీకు తెత్తనాడుగా, అందిస్తున్నాడుగా సంతకాడి నుంచి.
ఆల్ రైట్, పంపించేయి.
ఎవరిని?
మీ అమ్మాయి పంపించేయి.
పళ్ళు రాలుతాయి, నువ్వే పిలు.
నేనే పిలుస్తా. చింతలు చింతపండు ఎదస్నానం తర్వాత చేయొచ్చా? ఎట్టుంటే వచ్చేవారు. చిత్ర, మీ ఎక్కడ రమ్మంటే నువ్వు వచ్చావా? ఆల్ రైట్, ఆకలైన అంబలైన ఒకటే, అన్నమైన ఒకటే. చిత్ర, నువ్వు యాళ్ళకు చిన్నదానివైనా వ్యవహారంలో పెద్దదానివే,
ఎందులో
ధర్మబుద్ధిలో.
అలా చెప్పు.
నీ అమ్మ
మీ అమ్మ కాదు, మర్యాద మర్యాద, మీ అమ్మ గారు
పళ్ళు రాలుతాయి.
మీ అమ్మ
గారు.
చూసేయండి, ఎన్ని దీపాలు అరిపితే ఈ ముండదే పెట్టి వెలిగిపోతుందో, ఎన్ని కొంపలు అరిపితే ఈ ముండ కొంప ఎలాగుందో. చిత్రం, మీ అమ్మ గారి
అలా కాదు, మీ అమ్మ గారు అని కలిపి మాట్లాడాలి.
మీ అమ్మగారు నన్ను పట్టుకున్నారు అంద
అవునా?
అమ్మా నేను అలా అనలేదే,
ఓ ఒట్టు ఒట్టు రాదు.
మరి
దుప్పట్లేవి రా అన్నానే.
బావగారు మీకు కంగారు ఎక్కువ. మా అమ్మ చాలా పద్ధతిగా మర్యాదగా డొప్పట్లేవి లోపలికి రా,
అదేంటి
సింపుల్గా అంది మా అక్క.
ఆ ఊపు, ఆ బిగింపు, ఆ పట్టు నీ దగ్గర రాలేదే.
చిన్నపిల్లలు కదా, ప్రాక్టీస్ తక్కువ.
పట్లు నేర్చుకోవాలా? నాతో గుడివాడ వచ్చేయి, వారం రోజుల్లో పట్టులన్నీ నేర్పేస్తా.
ఏ నాకు అంత ఖాళీ లేదు, ఇక్కడే నేర్పించు.
ఇదిగో చూడు, ఇదిగో చూడు, దుప్పట్లన్నీ ఈ పట్లు మనం విలివండు. చిత్రం, మీ అమ్మ మనలో సందులో పెట్టి ఇచ్చేసింది.
అవును నాయన, ఆ సందులు ఆ గొంతులు తెలిస్తే నా కొంపకు రావు.
అసలు రోజు ఇదే గొడవ చిత్రం. నేను రావడం నా మీద ఎంతో ప్రేమతో మీ ఎక్క రావడం, అంతలోకి కంత్రి మండి ఎక్కడి నుంచి వచ్చేస్తున్నావు?
ఒరేయ్, పళ్ళు రాలుతాయి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు.
చూసావా చూసావా, నేను ఒక మాట మాట్లాడానా?
పోన్లే, మా అమ్మ పెద్దది, ఊరుకోండి మీరు, నాకు తలపోటు వచ్చేస్తుంది.
నేను నేను ఒక మాట మాట్లాడానా?
సరే ఊరుకోండి సార్.
అసలు అది ఆ మగవాడి మీద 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 కొత్త తింటాముండా.
ఆ మరి ఈడు పెద్ద మగోడు బయలుదేరాడని
రేపు చేసేస్తా, రేపు చేసేస్తా.
రేపు చేస్తావా? ఏ ఇవాళేమీ చేయలేవా?
ముండా, నిన్ను ఈ జన్మలోనే కాదే వచ్చే జన్మలో కూడా ఎప్పుడు రేపు చేయలేడమ్ముండా. ఒక్క గుర్తు కొట్టానంటే
అమ్మ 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 అమ్మ, నన్ను కొడతావే దున్నపోతులాగా?
దాన్ని ఎందుకురా చిన్నపిల్లని కొడతావు?
సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావు, నిన్ను కొట్టలేక.
ఒరేయ్, నన్ను కొట్టడం నీ వల్ల కాదు, నీ బాబు వల్లే అవలా.
ఏయ్! సమర సింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి.
నువ్వా సమర సింహారెడ్డివా?
అవును, ఎస్,
ఇంద్ర సేనారెడ్డివా?
అవును.
నేను కడప రెడ్డమ్మన్రా, కాలి గోటుతో చంపుతా ముండా కొడక.
తగ్గేదలే.
విషయం ఉండా, నేనేదో మగోడిని తొడగొట్టాననుకో, నువ్వు కొడతావా?
నువ్వెక్కడ కొడితే అక్కడ కొడతా. ఆ
ఎక్కడ కొడితే ఎక్కడ కొడతావా? కొట్టు, నీకన్నా ఉండాలి నాకన్నా ఉండాలి, కొట్టు. ఉషే ఉషే ముండ సౌండ్ తేడా వస్తుంది, తొడే కొట్టుకుంటున్నావు, ఇంకెక్కడన్నా కొట్టుకుంటున్నావు చూసుకో. దుబ్బని మాత వస్తుందండి.
ఒరేయ్, నేను కాదు నువ్వు చూసుకొని కొట్టు. ఇప్పుడు మోసుకెళ్ళాలి గుడివాడ గవర్నమెంట్ హాస్పిటల్కి.
కొట్టవా? కొట్టు. ఇడిచేసిందండి ఇది, చప్పగా ఇడిచి సిగ్గు సెరవలేదు మొండకే. కొట్టవా? అబ్బా ఓషిముండు, ఓషముండా, ఆరాల పళ్ళాలు తీసుకుంటా, నీ పళ్ళు ఏమైందా?
కాసేపు ఆగు, నీ చేతికి వచ్చుద్ది పళ్ళుతో అడుక్కుందువు గాని మొండా కొడక.
ఆంటీ ఆంటీ, అమ్మాయిని పంపించవా?
ఆయన నడక చూశారండి, లుంగీలమ్మే లంగడా సాయిబులాగా ఎట్ట నడిచాడు.
అసలు నన్ను రమ్మంటారా పొమ్మంటారా? ఫోర్ డేస్కి వచ్చా, ఫోర్ డేస్ బ్యాక్. మీరంతా లేదు, ఎక్కడికి వెళ్ళారమ్మా?
మద్రాసు వెళ్ళాం బావగారు, సినిమాలో రికార్డులు పాడ్డాకే.
ఎందుకో? ఎవరెవరు?
నేను మా అక్క.
మరి మీ అమ్మ ఎవడా రాస్కల్?
పెద్దదైపోయిందని వద్దన్నారు.
ఆయన డైరెక్టర్ గారు నన్ను వద్దన్నారండి.
ఆడికైనా చదవనా కొడుకు, ఆడికైనా చదవనా కొడుకు.
నోటి దోల ముండా కొడుకి,
ఓల్డ్ ఏజ్ గోల్డ్ అన్నారు.
నా ప్లేటు పెద్దదైపోయింది పనికిరావన్నారండి.
అమ్మా, అక్కడ జరిగింది పొరపాటు, తప్పే. అక్కడ జరిగింది పొరపాటు. ప్లేట్ పెద్దదైతే పనికిరాదు, దానిపైన ముళ్ళు ఎట్టెట్ట తిరగాలి కదా.
ఏ గ్రామ్ ఫోన్ రికార్డ్ లాగా.
సినిమా వాళ్ళు వెళ్ళబాక.
సరే నాయన,
నాకు చిన్న సందేహం, మద్రాసులో తెలుగు రాదుగా, తమిళం మీకు వచ్చి సావరుగా.
అక్కడ తమిళం అండి. చాలే ఊరుకోండి, నాకు తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, మరాఠీ, వడియా, పంజాబీ పద్నాలుగు భాషలు వచ్చండి.
ఇన్ని భాషలు వచ్చి దేశాన్ని ఆరిపేస్తున్నారా ముండల్లారా మీరు?
బాబు, మేము మద్రాసులో దిగంగానే వాళ్ళు వచ్చి వంగు వంగు ఒంగు
అయ్యో కాదమ్మా, వాంగు వాంగు.
ఒంగు కాదా?
పరువు మొత్తం పోయింది.
ముండ వంగు కాదా? చెప్పవే చెప్పవే.
వాంగు వాంగు చెప్పాను, ఇలా పరువు మొత్తం పోయింది.
వంగు కాదు, వాంగో. వంటకి ఎప్పుడు అదే చేస్తాం, వంగటమే.
చాలే ఊరుకోండి. మేము పాటలు పాడటానికి థియేటర్ దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళగానే ఎన్నా ఇరికే ఎన్నా ఇరికే ఎన్నా ఇరికే అంటున్నారు.
అవునులేండి, తమిళనాడు ఇరికే, ఆంధ్రే ఎడలుపు. ఏమ్మా అక్కడేమేం పాటలు ఇచ్చారు?
మస్క మస్క చీకటిలో మల్లె తోట వెనకాల, మస్క మస్క చీకటిలో మల్లె తోట వెనకాల, మా పటేల కలుసుకో, నీ మనసైనది మనసైనది దొరుకుతుంది. ఓకే.
ఓకే అయ్యా.
Yeah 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 yeah. నా దేశం వచ్చినవాడా, నా బొమ్మలు మెచ్చినవాడా, నా దేశం వచ్చినవాడా, నా బొమ్మలు మెచ్చినవాడా, తరతరాల అందాల తరవెనకల తరతరాల అందాల తరవెనకల చందాల, నీ ముందుకు రావాలా, నీ సొంతం కావాలా. అయితే మస్క మస్క చీకటిలో మల్లె తోట వెనకాల, మస్క మస్క చీకటిలో మల్లె తోట వెనకాల, మా పటేలు కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది దొరుకుతుంది. ఓకే.
ఓకే అయ్యా.
Yeah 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 yeah. సోజాలు వెతికేవాడా, సొగసు చూసి మురిసేవాడా, సోజాలు వెతికేవాడా, సొగసు చూసి మురిసేవాడా, తన చేతికి దొరకాలంటే నలుమూలల తిరగాల, తన చేతికి దొరకాలంటే నలుమూలల తిరగాల, నీ ముందుకు రావాలా, నీ సొంతం కావాలా. మస్క మస్క చీకటిలో మల్లె తోట వెనకాల, మస్క మస్క చీకటిలో మల్లె తోట వెనకాల, మా పటేల నీ మనసు అడిగినది దొరుకుతుంది, మనసు అడిగినది దొరుకుతుంది, దొరుకుతుంది. ఓకే Yeah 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 yeah.
ఓకే అయ్యా.
Post
పోస్టా?
మీకే.
టెలిగ్రామ్ వచ్చిందండి మీకే.
ఎవరికి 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 నాకు ఈ అడ్రస్ ఎవరు ఇచ్చారా?
మీకే నేనే ఇచ్చా.
ఆ?
ఆ మీ నాన్నగారు పోయారంట.
ఏ ఏముంది అందులో? ఆ?
మీ నాన్నగారు పోయారండి.
అయ్యా డాడీ ఫాదర్.
ఒరే ఒరే ఓరి నీ శోకం నాశనం గాను. ఇది బుద్ధిమంతులు వచ్చే కొంపండి, ఇక్కడ ఏడవకూడదు.
ఇది
బుద్ధిమంతులు వచ్చే కొంప.
ఇది బుద్ధిమంతులు వచ్చే ఇల్లు కాదు, బుద్ధి లేనోడు వచ్చే కొంప. అయ్యా,
అయ్యా బుద్ధి లేనాడు ఎందుకు వచ్చావు? ఆ రోజున సింహం వచ్చింది, బుల్లెట్ వచ్చిందని ఓకే కొట్టుకున్నావుగా.
అప్పుడు ఆ ఊపట్టా ఉందా?
వెళ్ళి నీ భార్య కాళ్ళ మీద పడరా మొండా కొడక. ఆ.